ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభాశీస్సులు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడుగు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ సంతతియు మీ కలిగిన యావత్తును కూడా ఆశీర్వదించబడి ఆనంద సంతోషములతో ఆయన సముఖములో నిలిచి యుగయుగములు ఆయనతో కాపురముండే అద్భుత భాగ్యతతో మీరు ఆశీర్వదింపబడుదురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి ఆదికాండ గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడో వచనములో ఈ చక్కని మాటను ఈ దిన భాగంగా చదువుకుందాం. యెహోవా అతనికి తోడైయుండెను కనుక అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. యెహోవా అతనికి తోడైయుండెను గనుక అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ఎంత చక్కని మాట ప్రియులారా. దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు మనము చేయునదంతయు కూడా సఫలము గావించే ప్రభువు ఆయన. నీ చేతి పనులను ఆశీర్వదించేటువంటి వాడు, నీ మార్గములను సుగమముగా చేసేటువంటి వాడు, నీ చుట్టూ కాపుదలను భద్రతను తన దూతల చేత ఏర్పరచేటువంటి వాడు. ఆయన నీ నోటికి తోడై నీవేమి మాట్లాడవలసినది నీ పెదవులకు ఇచ్చేటువంటి వాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేటువంటి వాడు, నీకు ఉపదేశమును చేసేటువంటి వాడు. ప్రియులారా, అన్ని వేళల్లో కూడా అన్ని సమయములలో కూడా నిన్ను విడువను ఎడబాయను అని చెప్పిన ఆయన అద్భుత వాగ్దానానుసారముగా ఆయన మనకు సహాయము చేస్తూ వచ్చే గొప్ప జీవాధిపతియగు దేవుడు యేసు ప్రభువారు. ప్రియులారా, ఆయన కేవలము మరణించిన వాడు మాత్రమే కాదు, ఆయన తిరిగి లేచిన జీవాధిపతి, పాప మెరుగని వాడు, పాపము చేయని వాడు, ఆయన యందు పాపమేమీ లేదు, నిర్దోషి అయినటువంటి వాడు, నిరపరాధి అయినటువంటి వాడు, నీతిమంతుని రక్తమును అప్పగించి అపరాధము చేశానని పట్టి ఇచ్చిన ఆ శిష్యుడు యూదా కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. శిక్ష విధించేందుకై ఉన్న అధిపతి పిలాతు అంటున్నాడు, ఈ నీతిమంతుని రక్తము విషయమై నేను నిరపరాధిని అంటున్నాడు. నా యందు పాపమేమైనను ఉన్నదని మీలో ఎవరైనా సరే తెలియచేయగలరా అంటూ తనని వెంబడిస్తున్న శత్రువులైనటువంటి శత్రువులుగా ఉన్న పరిసయ్యులు, శాస్త్రులు లేక మతాధిపతులతో సెలవిచ్చారు. కారణం, ఆయన జన్మ పాపరహితమైంది, జీవితం పాపరహితమైంది. కనుక పాపము ఎరుగని ప్రభు నీ కొరకు నా కొరకు పాపముగా చేయబడ్డాడు. ఎందుకు? మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేసెను. కనుక మనకున్న మురికి యావత్తు కూడా, మనలో ఉన్న పాపమంతయు ఆయన తీసుకుని మన పాపములన్నిటి కొరకు, గత ప్రస్తుత భవిష్యత్ పాపములన్నిటి కొరకు కూడా ఆయన శిక్ష అనుభవించేశాడు. కనుక మనం ఇంకా శిక్ష పొందనక్కర లేకుండా ఆయన అద్భుత విడుదల, విమోచన, స్వాతంత్ర్యాన్ని తెచ్చిపెట్టినవాడు యేసు ప్రభువు వారు. ఆయన ఒక్కరి కోసం కాదు, జగత్తును అందలి సమస్తమును సృష్టించిన వాడు తానే కనుక తాను సృజించిన మానవులందరి పాపములకును ఆయనే ప్రాయశ్చిత్తం చేసేసారు. ఏ దేశమైనా, ఏ ప్రజలైనా, ఏ ఖండమైనా, ఏ ద్వీపమైనా ప్రతి మానవుని యొక్క పాపమునకు కూడా ప్రాయశ్చిత్తం గావించిన ప్రభు తన రక్తధారలతో కడిగి శుద్ధీకరించుటకు గాను తన యొద్దకు వచ్చే వారందరి కొరకు చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. ఎంత మంచి దేవుడు ఆయన. ప్రతి పాపమును క్షమించి శుద్ధీకరించేందుకు సంసిద్ధంగా ఉన్నాడు. నీ హృదయపు ద్వారమునొద్దనే ఉన్నాడు. ఆయన సమీపంగా ఉండేటువంటి ప్రతి మానవునికి సమీపంగా ఉండేటువంటి వాడు ఆత్మస్వరూపి అయిన దేవుడు నీ హృదయ ద్వారాన్ని తట్టుతూ ఉన్నాడు. నీవు కండ్లు మూసుకొని ప్రభువా నా హృదయంలోనికి రమ్మని పిలిస్తే నా పాపమంతటిని దయచేసి నీ రక్తము చేత శుద్ధి చేసి నా నా హృదయంలో నీవు ఉండి నీ బిడ్డగా నన్ను చేసుకోమని అడిగితే వెంటనే వెను వెంటనే ఈ అద్భుత అనుభూతిని, అనుభవమును, ఆనందమును నీకు దయచేసేటువంటి వాడు. ఇది ఊహ కాదండి, భావలోకం విహరించేది కాదు. ఏదో షాక్ తగిలింది, ఏదో పులకరింపు వచ్చింది, అది కాదండి. అనుభవంలో ఆకలి వేసిన వాడు ఆహారం తింటే తృప్తి కలిగిన అనుభవం ఎట్లా వస్తుందో అలాగననే ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుగ్రహించే పాప క్షమాపణ వలన నీలో అద్భుత ఆనందం ఉద్భవిస్తుంది. ఇక నరకము మరణము యొక్క భయమంతయు పోతుంది. అంతేకాదు, ఇప్పుడు పరలోకంలో దేవదేవునితో ఉంటాననే శుభ నిరీక్షణ నీలో ఆరంభమవుతుంది. దైవ వాక్యములో ఎంతో ఆతృత లేక తృష్ణ ఏర్పడుతుంది. దేవుని ప్రజలతో కలిసి ఆరాధించాలనేటువంటి ఆరాటం మొదలవుతుంది. పాపం మీద పోరాటం మొదలవుతుంది. హల్లెలూయా. ఇవన్నీ మన జీవితంలో జరిగే ఆత్మానుభవాలు, ఆత్మ యందు కలిగే అనుభవాలు. అంతేకాని శరీర సంబంధమైనటువంటి మతమో కులమో జాతో భాషో ప్రాంతీయతో ఈ ప్రకృతి సంబంధమైన ఈ ఇవి వీటి అందు కాదండి. లోకమును దాని ఆశయు గతించిపోతవి. ఈ మతము, కులము, జాతి, భాష, ప్రాంతీయత భూ సంబంధమైనవే కానీ ఆత్మ సంబంధమైనవి కావు, దేవుని సంబంధమైనవి కావు. వాటిని విడిచి ఆత్మీయ జీవితంలోనికి, ఆధ్యాత్మిక జీవితంలోకి రాగలిగితే నీవు నీలో ఉన్న పాపము నిన్ను పట్టి నరకానికి అప్పగిస్తుందనే భయం నీలో ఏర్పడుతుంది. ఆ భయమే ఈ విడుదల పొందేందుకు నిన్ను నడిపిస్తుంది. ఈ నడిపింపే నిన్ను అద్భుత ఆనందానికి, అనుభవానికి నిన్ను నడిపిస్తుంది. ఈ చక్కని అనుభూతితో, ఆనందముతో మీరు ప్రభువును ఆరాధించి ఆయన వారిగా ఈ లోకమందును, ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆయన పరలోకమందును ఆయనతో మీరు జీవించే బాధ్యతను ఆయన మీకు ప్రసాదించునుగాక. ప్రభు ప్రయాస యావత్తును దీవించునుగాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా ఎవరు ప్రభువు యందు ఈ భయముతో కూడిన భక్తిని కలిగి ఉంటారో ఆయన అడుగుజాడల్లో నడవాలని, పాపమును పోగొట్టుకుని పవిత్రులై ఆయన సన్నిధిలో జీవించేవారిగా ఉంటారో వారికి ఆయన తోడుగా ఉంటాడు. వారు చేయనది యావత్తు కూడా సఫలం చేస్తాడు. Yes, God will fulfill all your desires. God will be with you to perform everything by His mighty hand. తన యొక్క సర్వశక్తి చేత నీ నీ వల్ల నీ ద్వారా గొప్ప కార్యాలు చేయిస్తాడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో దైవ గ్రంథములో ఉన్న ఈ చక్కని మాటను జ్ఞాపకం చేసుకుందాం. ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఆది కాండం మూడో వచనంలో కూడా యెహోవా అతనికి తోడైయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు. యోసేపనే ఈ భక్తిపరుడు, యోసేపనే దైవ భక్తి కలిగిన తాను పాపము నుండి తను వేరుపరుచుకున్న తనతో దేవుడున్నాడని, తను చేసే ప్రతి పని సఫలమవుతోందని తన యజమాని గ్రహించి తనకున్నది యావత్తు అతని చేతికి అప్పగించేశాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు చేసేదంతా కూడా సఫలమవటం నువ్వు చూడగలవు. లేవి ద్వితీయోపదేశ కాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. ఇరవై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని. కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను. కనుక మీరు చేసేదంతా చక్కగా జరుగునట్లుగా దేవుని సన్నిధిలో దేవుని వాక్కును అనుసరించి నడుచుకోవటం ఎంత ప్రాముఖ్యమో జ్ఞాపకం చేయబడుతోంది. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో, మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో, ఇరవై రెండు పదమూడు చూడండి. యెహోవా ఇశ్రాయేలును గురించి మోషేకి ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగా జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకము, దిగులు పడకము. ఆయన న్యాయ విధులు జ్ఞాపకమునకు తెచ్చుకొని వాటి ప్రకారం నడుచుకుంటే నువ్వు చేయనిదంతా కూడా దేవుడు సఫలం చేస్తాడు అని చూస్తున్నాం. రెండవ దినవృత్తాంతాలు ఇరవై ఆరో అధ్యాయము ఐదో వచనంలో, ఇరవై ఆరో అధ్యాయము ఐదో వచనంలో, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివిగలిగిన జకరియా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేశాను. యెహోవాను ఆశ్రయించుట. ప్రియులారా, దేవుని నీకు తోడుగా కలిగి ఉండుట, ఆయన్ని భయభక్తులు కలిగి జీవించుట, ఆయన నిబంధనలను అనుసరించి నడుచుట, ఆయన న్యాయ విధులను గైకొనుట, అలాగుననే ఆయనను ఆశ్రయించి ఉండుట. అన్ని సమయములలో ఆయన ఆశ్రయించి ఉండుట వలన దేవుడు నిన్ను ఎంతగానో ఆశీర్వదించేవానిగా ఉన్నాడు అని మనము ముప్పై ఒకటో అధ్యాయంలో కూడా చూస్తాం. ముప్పై ఒకటవ అధ్యాయము రెండవ దిన వృత్తాంతములు ఇరవై ఒకటవ వచనంలో, తమ దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. దేవుని పనిని హృదయపూర్వకముగా చేసినట్లయితే దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు అని మనం చూడగలం. నా ప్రియులారా, అలాగనని కీర్తనల మొదటి అధ్యాయంలో కూడా మూడో వచనంలో దేవుని వాక్యమును మనము ధ్యానం చేస్తూ ఉన్నట్లయితే మూడో వచనం, అతడు నీటి కాలువల ఓరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనిదంతయు సఫలమగును. ఎవరు? ధర్మశాస్త్రమునందు ఆనందించచ్చు దివారాత్రము ధ్యానించేటువంటి వారు. వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ వచ్చినట్లయితే, ఆయన్ను ఆశ్రయిస్తూ వచ్చినట్లయితే, ఆయన న్యాయ విధులను గైకుంటూ వచ్చినట్లయితే, ఆయన నిబంధనలను నిలిచి ఉన్నట్లయితే, నీ పరిశుద్ధతను కాపాడుకుంటూ వచ్చినట్లయితే, ఆయన నీకు తోడుగా ఉండి నువ్వు చేయనిదంతా కూడా సఫలం చేస్తాడు, నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. ప్రార్థిస్తారు. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో ఈ చిన్ని మాటలను ఆశీర్వదించరా. ఈ ప్రియులు నిన్ను ఆశ్రయించి వృద్ధి పొందినట్లుగా, ఆత్మీయ జీవితంలో పాప క్షమాపణను పొంది నిత్యత్వానికి వారసులు కాగలుగునట్లుగాను, అయ్యా నీ వాక్యము యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వర్ధిల్లేటట్లుగా, నిబంధనలు గైకొని నీతో మాత్రమే జీవించే వారిగా ఉండునట్లును, అయ్యా ప్రతి పరిస్థితిలో నిన్ను ఆశ్రయించి వారు వర్ధిల్లునట్లుగాను, నీ వాక్య ధ్యానములో వారు ఆనందించున్నట్లుగాను అనుగ్రహించుమని నీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.